బిడ్డ అల్లుడు మరి అటువంటి మాత్రం నేను సాగవలేకపోయినా భార్య భర్తలు ఏకమయ్యకనగా చిన్న ఇంద్రసేనుడికి చేరవచ్చిండ్రు. ఇంద్రసేన ముసలోడా
ఏంటే ముసల్దానా?
మన కొడుకును మన కోడలు వచ్చింది కదా, మనం ఇద్దరు వాళ్ళ కాళ్ళు వచ్చి నింపుకుందాం.
పిచ్చిలాగా అట్లా కాదు, వాళ్ళే మన కాళ్ళు మొక్కుతారే.
అంతేనా? మనం వాళ్ళ కాళ్ళు మొక్కుడు కాదా?
కాదు కాదు, వాళ్ళే ఇద్దరు వచ్చి మన కాళ్ళు మొక్కుతారు అన్నట్టు.
కొడుకు కోడలకు బంగారు ముట్టించుకొని
మా అమ్మ ఫోన్ వస్తుందా?
ఆనందంగా ఎవరు నిండు కొడుకులు కోడలు ఇల్లు నింపుకుంటారమ్మా. ఇల్లు నింపుకుంటారమ్మా. కొడుకులు కోడలు ఇల్లు నింపుకొని కొడుకా, మీ తండ్రి రాజ్యం ఈ కాలం చేరుకు వచ్చే అధికారం నీకు వచ్చింది. కచేరీ మీద కూర్చుండి రావడం రాజ్యం సంకరం సతీ చేతికి కంకరం వచ్చింది. కోడలకు మేడలప్ప చెప్తాను, మా గుడిసెకాడి మేము పోతాం కొడుకు అన్నారు వీరసేన మంత్రి వీరలక్ష్మి. కొడుకేమంటండి అయ్యా, అయ్యో నాయన, రెక్కలొచ్చిన పచ్చయిండు సాధనలు ఎల్లగొట్టిండు అన్న కాడికి తెస్తారా? బతికినన్ని రోజులు మాతోటి మీరు, మీతోటి మేము, మీరు లేని నేనెక్కడిది నాయనా, మాతోటే ఉండు నిన్న నేను అదిగో నీ అరికాలకు మొదలు నా నోటి పండ్లతోటి తీస్తా. నాకు భగవంతుడు దూరం చేసి మిమ్మల్ని ఇచ్చిండు, మీరే నా తల్లిదండ్రులు అన్నారు. సరే పర్వాలేదని మేడలని కోడలకు మెదిలే విధానం చెప్తున్నాడు తల్లి. కొడుకులు తీసుకొని కత్తిరి కాడి కత్తిరాడు. రాజేల కొడుకుకు చెప్పుతున్నాడు. రాజవేలు కొడుక రాముడే శ్రీరాముడే ఏలినట్టు అగో మా తాత ఏలినట్టు రాజ్యమేలు అన్నాడు. ఇంద్రసేన మహారాజు కుర్చీ మీద కూర్చుంటే సాధిన తండ్రి చెప్పిన ప్రకారంగా రాజ్యం ఏలుకుంటా. భార్య భర్తలు కూడినాడు వల్ల కూడిన కూడే కూడిన కాపురాలు కాపురాలు చేస్తారు. భార్య భర్తలు కలిసి కాపురం చేసుకుని ఆడపిల్ల చూడని ఇంటి దేవి అత్త మామల సేవ ఎత్తుకు చేస్తుంది, భర్త సేవే భగవంతుడి సేవ అనుకుంటాను.
నిన్న అన్నలు కొట్టుకొని వస్తాను. డాడీ ఫోన్ చేసిండు. అన్నలు పోయాను.
మరి వాళ్ళు భార్య భర్తలు కలిసి కాపురం చేసి భగవంతుడు సంతాన ఫలం ఓడి కడతా ఉన్నాడు.
డాడీ అన్నాడు.
అక్కడ సంతోషంగా బతుకుతుంది ఇంద్రవతి. ఎవరయ్యా మరి కృష్ణశీల మహారాజు కృష్ణావతి దేవి ఏమనుకున్నారు? పొత్తుల చుట్టము పరాయింటి పిల్లని చేసి ఎల్లగొట్టుకున్నాం. కలం రాద్దామంటే కాలం అటువంటి చేతుల కలం ఉడిగింది, కాగితం మీద కలం రాత పొందుతలేదు. కొడుకా ఇక నాకెందుకు రా ఈ రాజ్యం, ఈ రాజ్యం ఏలుకోమని కచ్చీరు బల్లాంటి రాజుకు అప్పచెప్పిండు. కృష్ణావతి దేవి కలియేడు మేడలు కోడలకు అప్పచెప్పింది. కోడలా, ఎన్ని రోజులకు ఉన్న ఇల్లు నీ సంసారం నీ బంగుళాలు నీ భవంతులు నీ బిడ్డ, నా బిడ్డకు ఉల్లిగడ్డ మీద పొట్టించి ఎల్లగొట్టిన ఉల్లిగడ్డ నీకే ఉంటుంది బిడ్డ.
చిన్న చిన్న ఈగలు వచ్చింటే వాళ్తాను.
నువ్వు సంపాదించినందుకు నా బిడ్డను అవునంగా ఎల్లగొట్టుకున్నావు చాలు. అత్తపోతే నా బిడ్డ చచ్చిపోయినాడు ముక్కడు అన్నం పెట్టు, మేము మనున్నన్ని రోజులు మంచిలు వచ్చి సాదుకో, సచ్చిన్నాడు మమ్మల్ని అవతల వారీలు అన్నది. సరే పర్వాలేదని కోడలు అత్తమామల సేవ ఎట్టుగా చేస్తారనుకున్నాను. కత్తి అధికారం వచ్చినాక ఏమనుకుంటాను, కొడుకా ఇన్ని రోజులు నీ చేతిలో పెత్తనం ఉంటే కాదురా నువ్వు ఈ అవ్వ ఆస్తి లూటి మాపు చేసినావు.
నన్ను ఏమన్నావు?
మట్టలు దగ్గర పడితే కొడుకా మట్టలెండి సావాలి. భార్య దగ్గరకు వచ్చాడు. ఏయ్ భాగ్య భాగ్య,
బాగా ఏందో అంటారా? ఎందుకు బతుకుంటారా అయ్యా?
అవును,
తాగి ఎవరు
తాగితే గిట్ట దాని లంచాలు అవకాశం శుభ్రంగా తిరుగుతా.
ఇప్పుడు గలీజ్గా తింటాను.
అది శుభ్రంగానే.
అప్పుడు
ఏందో అంటారా? తింటావా, ఉంటావా, పంటవా, పోతావా?
మూడు ఆప్షన్ ఇచ్చింది బిడ్డ, ఏ ఆప్షన్ కావాలో చెప్పు.
తింటా పంట ఉంటా పోను.
ఏది అది ఎలా పాడవాడు ఏమద్దు?
నీకు ఒక ముచ్చట చెప్పుకోవాలని
ఏం ముచ్చట నీతో నా ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది.
ఎవరితో ముచ్చట పెడతావు?
దూరంతో
అదు డోల పాన మంచిగా లేదు.
మంచిగా నీకు పెడతావా?
ఏమో చూస్తారు అప్పటి వరకు కానీ.
ఏమో అప్పటి వరకు ఎట్లా గట్లా కానీ నీతో మాట్లాడే అసలు మనసు వస్తలేదు.
ఎవరితో అయ్యో చెప్పలేదు, అదే నేను కాదంట.
అరే ఎందుకంటే పొలం గట్ల అక్కల ముక్కల అన్నారని మాటలు అంటివి. ఆ చెల్లెడన్న మాటలైన భార్య తిట్టినాడు తిడితే పొల్ల మనసు ఎంత బాధపడుతుందో, ఏం తింటుందో, ఏం పోతుందో పొల్ల. ఆ పొలం ఇద్దరం ఒక్క దిక్కుండి ఆ నా తల ఆ పొల్ల చూసేది, పొల్ల తల నేను చూసేది. ఆ మేమిద్దరం అక్క కలిసి ఉంటివి. కానీ మస్తు
ఆ మంచి మంచి ముచ్చట్లు ఇంకా ఆదుకున్నా.
బాగా ఆదుకున్నాయి.
మా చెల్లి ఎప్పుడో మర్చిపోవచ్చు, నీకు ఇంకా ఆదుకున్నా.
చెల్లె మర్చిపోయేది కాదయ్యా, అందరూ చెల్లె కాదు మీ చెల్లె. విన్నావా? బంగారం అనేది పొలం ఎల్లగొడుతుంది.
బంగారం వస్తుంటే సమయం ఖరాబు చేస్తున్నావు. నాలుగు మొగలు మౌనంగా మెదిలిన దిక్కులు లంచ జోలు తీస్తుంది.
ఏంటే నీకు ఏం సోకాది? అదే సోక సోకు పాడవాడు.
ఇరా వాళ్ళని చూస్తారా?
ఎవరు చూస్తలేరా? ఎవరి గేటు పెట్టినా
ఎట్లా కాదు, ఒక్క మనిషి చచ్చిపోవాలంటే ఎన్ని రోజులు కూడు బంధు పెడితే చస్తారు చెప్పు.
ఏంది వీళ్ళ చెల్ల ఎన్ని బంగారం ఉన్న డబ్బు పట్టకపోయిందని ఉపాసం ఉండదు కూడా ఉపాసం ఉంటాడు. ఏంది ఉపాసం అంటే నువ్వు తస్తావు కానీ నేనైతే ఉపాసం ఉండా, నేనైతే అసలే ఉండా. తాప బుక్క తింటా.
ఆశ వచ్చిన కోశలు వచ్చిన నేను పదోడు చస్తా, నాకేం తక్కువ పోయింది? గట్లగానే పెత్తనం నీకు వచ్చిందా?
నాకు వచ్చింది టీ ద్వారా నా చేతులు ఉన్నది నీకు.
రాజులు నాకు వచ్చిందా? ముసలాళ్ళతో నేను పని ఇక మనం
అయితే ఏం చేద్దామంటే ఉల్లిగడ్డలకి వేద్దామా?
ఇనుప సామాన్కి
ఉల్లిగడ్డలు కాదు, షేపులకు కాదు, బత్తాయిలకు కాదు వాళ్ళని వేసేది.
ఏం చేద్దాం ముసలోళ్ళను?
చీకి పారేసిన బొక్కలు అయ్యా వాళ్ళని నేను ఇంకేనా
ఏమో నాకు అర్థం కాలే.
యాళ్ళ తప్పించి భోజనం పెట్టు.
ముసలోళ్ళకా?
వాళ్ళకన్నం పెడితే ఆకలి తీరుతుంది. యాళ్ళ పెడితే కడుపు నిండా పెట్టకుండా కమలమన్నం పెట్టిన సరిపుచ్చుకుంటారు, మంచిగా బతారు. ఆకలి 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 అని నెత్తికి పొద్దు వచ్చేదాకా అన్నం పెట్టాలి.
ఓ నీ నోట్ల మన్నవాడా, ఏమన్నా ఈ రంగాల ముసలేనా? ఏమన్నా మోగోడనే మోగోడు. కోడళ్ళు అన్నం పెట్టడా? కొడుకన లంచ కొడుకు మంచోడు అయితే ఇంకా మా అవ్వ మాయకి ఎందుకు అన్నం పెట్టమని కొట్టి తిట్టి భార్య చేత అన్నం పెట్టించే కొడుకులు ఉన్నారు. అన్నం పెట్టకే మాయ అన్నం పెట్టకంటే ఎవరని తాడదే.
అరే నేను దిక్కు గుంజుతా, అదో దిక్కు గుంజుతుంది.
ఇద్దరు ఒక్కరికే గుంజురి, ఇద్దరు ఒక్కరికే గుంజురి.
ఎట్లగానే ఎవరెక్కడ పోతే మనం ఇద్దరు ముసలు కట్టి నీకేమైతుంది? నావే సస్తాను, నాయే సత్తాడు. నీ అవ్వకి ఇట్లా తప్పు అంటా. నీ అవ్వకి ఇంటికాడ బియ్యం లేవంటే పట్టించినపో, అమూలకు పక్క ఇచ్చినపో. మీ అవ్వ మీ అయ్య మంచిగా, మా అవ్వ మా అయ్య కావాలి.
అయ్యో వద్దు వద్దు ప్రాణనాథ, వద్దు వద్దు ప్రాణనాథ, కొలబోతే కాదమా. అయ్యో వద్దు వద్దు ప్రాణనాథ, కొలబోతే కాదమా. వద్దు వద్దు ప్రాణనాథ. అందుకే అన్నారయ్యా, కొన్నాళ్ళు కోడలు అత్తో అన్నారు, అత్త కొన్నాళ్ళు కోడలు కాలేదా అన్నారు నాదా. ఇక్కడ మా అత్త మా మామని అన్నం పెట్టి ఎంత అవునా కట్టుకుంటారో, నా బాగారింటి కదా నా బాగా నా యొక్క నా గట్ల అన్నం పెట్టి చదువుకుంటారే నాదో.
అందరు సాలు వేరు, నా సాలు వేరు. నేను ఎప్పుడు చూసినా గిట్లే ఉన్నా. ముసల్దానం రా తెలుసా నీకు?
వీడు వచ్చి రవరవ పుట్టిండు కావచ్చురా. అందరు సాలు వేరేనట, ఈ పటేల్ సాలు వేరేనట.
నేను ఎప్పటికొక్క తిరిగి ఉంటా. నా కన్నం కూడా మొన్నటి కోరి నీ అవశీకేసిన గొప్ప అయిన
మొన్నటి జారి కదా నీది
అత్తడితోనే ఆగింది,
కాలు.
అంతటితో ఆగింది.
అంతటితో ఆగింది.
శివుల మందు పోతులు ఎక్కడిది? Current current.
ఒక్క మాట చెబుతానయ్యా, పొద్దడి గంజి మామిడి మామిడి గంజి పొద్దడి తాగి వీడికి రోజు గంజి పోయాలి. పెడితే 6 నెలల 10 రోజులు, 3 నెలలు, 3 నెలలు 10 రోజులు, నెల 15 రోజుల్లో తొడుగొండి మళ్ళాగే నారవండో నుంచి కిరీటము అందరే పెద్దవా.
అనుకున్నదా భాగ్యవతి దేవి, అన్నం పెట్టనయ్యా, అన్నం పెడతాడే నాకు కావాలి కాస్తాడే, మరి అన్నం పెట్టనంటే నాకు కావాలి కాస్తాడా? కత్తిరికాడు ఉంటాడు. ఎంతటి మోగోడైనా వాళ్ళు కూడా ఇక్కడ కావాలి ఉండలేడు. నా భర్త ఎల్లకాలం కావాలస్తాడా చూస్తాడా? నా భర్త చూడినప్పుడు వేడన్నం పెడతా, నా భర్త చూడినప్పుడు సలన్నం పెట్టాడు చేస్తాను అని నిమ్మల పడ్డది. సరే మీ అవ్వకు మీ అన్నం పెట్టా, నీకు పట్టింపు నాకెందుకయ్యా? కత్తిరికాడి వాళ్ళు నీ అవ్వయ్య మీద రంది పెట్టుకోకు, నా మీద రంది పెట్టుకోకు, వాళ్ళ పొద్దున్నది మాపన పొద్దున్నది మాపన మాపడి పొద్దున వాళ్ళ ప్రాణం తీస్తాను అన్నది.
అప్ప నా పెళ్ళ అంటే పెళ్ళమే,
నీ డోకలేదు పో.
నా బెల్లం అంటే బెల్లమే బెల్లం. నా మాట అయితే ఏమో రేపు మాప 15 రోజుల వాళ్ళ మనసు ఇద్దరు కలుపుకోవాలి. రాజ్యం పోతాడు మరి ఎవరయ్య బల్లాని మహారాజు సగం మడి వైనాల మామిడి కదిరి కాడి రాజరాజు
రామ
రావంగా ముసలాళ్ళ మూలు ఉడించాడు. ఇంకా మూలు ఉడలేరు, ఇంకా వస్తారు, ఇంకెన్నో వస్తారు.
రామ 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 రామ. కోడల భాగ్యం దోసరా భర్త దోసరా అప్పుడే సరణ పెడుతుంది. ఆ భర్త చూడనప్పుడు వేడన్న పెడుతుంది.
ముసలోళ్ళు ఇంకా దత్తలేరంటే కారణం ఏంది? 6 నెలలు గడిచే పెత్తనం మా చేతికి వచ్చి ఇంతవరకు వాళ్ళ చంపమైనాక మాకు ఇంత తెలివి ఉంది ఎందుకు? మేము ఆరు డోలడా ఇంత తెలివి ఉండి మేము ముసలోళ్ళని చంపలేదంటే వేస్ట్ మా తెలివి
నీదో తెలివేనారా?
కాదారా?
అమ్మాయి కన్నం పెట్టినాడు వాడో మనిషా?
కాదా?
అరే ఆ కుర్చీలలో కూకున్న ఐదుగురు అడుగు వాళ్ళను.
మరి ఇప్పుడు నన్ను ఏమంటారు మరి?
అనుకో తంతరాడు పోకు.
నాకు చేస్తాంటే
దగ్గర వెళ్తాను, నీ పని అవుతుంది ఓ అయ్యా, దగ్గర వెళ్తాను నమ్మకు.
అబ్బో నేను ఇవాళ పోనా సరే.
రేపు పోతావా?
అయితే ఒకరోజు ఈయన వంద వరుస కాలం నాడు నా భార్య వాళ్ళని ఎట్లా అరుచుకుంటుందో నాకు తెలవాలనుకున్నాడు. అమ్మా ఎలా తప్పి ఇంటికో ఇంటికి వస్తా ఉన్నాడు పల్లాని మహారాజురా. యాదన ఇంటికి దబా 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 దీని సంగతి చూడా.
అల్లుడు ఇప్పుడే కచ్చరి కడి వేయండు, నా భర్త ఇంటికి వస్తాడా? ఎవరికన్నా పట్టుకొని పోయి మా అత్త మామ పెడతా. అల్లుడు
దబా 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 రానే వచ్చిండు. అత్త వచ్చే రాగడా భార్య కల్లా చూసినది, అన్నం మీదికెళ్ళినా కొంగులు కప్పుతున్నది. అరే మంచి సమయానికి వచ్చింది నేను ఒప్పని. అదిగో పుణ్యాత్ముడు దేవుడు సాయం చేసి సమయం చెప్తారా? బుజ్జి బంగారం భాగ్యం
ఓ ఓ ఏం అంటారా?
ఏంటిది అది?
ఇగో ఈగలవాడ గంజి పట్టుకొని పోతాను మీ ఎవరికి మీ అయ్యకు.
ఇల్లు పట్టుకోపోయి
అప్పటికైనా కాళ్ళు కడుక్కొని ఇంట్లో ఓని అత్త.
అవునా?
ఓ కాళ్ళు కడుక్కొని ఇంట్లో ఓని వచ్చినాక అన్నం పెడతా.
ఆగు బంగారం మరి కొమ్మ ఎందుకు కడుతుంది?
చెల్లి
అరే ఇగో తోమి ఇల్లే దబ్బనే మంది ఎవరైనా చూస్తారు కావచ్చు అని పొంగు కప్పినా నువ్వు ఇంట్లో ఓ కాళ్ళు కడుక్కొని వచ్చి అన్నం పెడతా పో ఉడుకుడుకుది.
గీడ పెట్టాను వాడేస్తా.
నాకు ఉడకన్నం పెడితే వాళ్ళకి చల్లన్నం పెడతారా?
అదే పొద్దున గంజాబడి మాపున పోతానా, మాపున గంజాబడి పొద్దున పోతానా?
ఏమైందిరా చెల్లి?
మెల్లి మెల్లిగా వాళ్ళకి ఇల్లు పోగలు కదా ఎట్లయితే.
అయితే ఉడుకు గంజి కాదు అన్నయ్యా, ఉడుకు గంజి పెడిగా పోగత్తాను కంటే
దోమలు
ఓహో, కొంత ఉడుకు కొంత చల్లి కలిపిన
ఏం లేదు ఇలా.
గంజేనా?
ఇక నువ్వు ఇంట్లో పో,
ఎవరు చెల్లి?
నేనా?
నేను పోతానా?
మనదే
ఏ ఆగు,
అయ్యో అయ్యో అయ్యో,
ఒక్కసారి నేను
ఏ రోజు చూస్తలేవా నువ్వు? చూడండి ఏంటిది ఇంట్లో
ఒక్కసారి అన్నం పల్లె మీదకి వెళ్ళి కొంగు తీసినారు. అప్పరకాటి ఉడుకుడుగా గంజంటే
అప్పల కొండ
అత్తలే తీస్తా.
లంజే.
లంజంటే ఎవరండి? కళ్ళ కాకులు గద్దలు కూడా
అదే కాకులు గద్దలు ఎక్కడి చెల్లతే నువ్వే పొడితే.
నీ కళ్ళే మంచిగా కావాలి, నీ కళ్ళే పాపం కళ్ళు.
చెల్ల.
ఏ ఒక్క ముక్క ఇట్లా ముసలోళ్ళకు దండం పెడతా.
అవును
ఇన్ని రోజులు బట్టి నాకల్లా ముందు నటించిన నువ్వు సరిపో పెట్టినట్టు చేసిన సరిగా రోజు చేసిన లంజ ఉన్న ఉడకల్ని పెడితే వాళ్ళ కురుకురా వస్తుంది.
పుడుతున్నాయి కదా
ఉడకన్నా తిని వాళ్ళు ఏమన్నా మంచం ఎక్కి పిల్లలు కానీ అది ఉన్నదా? వాడు ఏమన్నా దమ్ము కొట్ట పోతాడా?
తీయపన్నాడు కదా.
అదేమన్నా గుర్తదే అట్లా పోతుందా? వాళ్ళు తెస్తే ఉన్న పని తీరుతుంది అనుకుంటే పన్నీరు అని అన్ని దండ రెక్కలు
అద్రో
చేసి కొట్టినాడు రామోరా.
అద్రో అద్రో చంద్రు నీకు లేస్తలేదంటే కాదు.
పెద్ద పక్కలు కూతురు.
చేయలేరు.
మెల్లగా కూతురు. గుత్తడా గుత్తడా ఓ బాబు. అబ్బో
దేవుడు
కావాలి గట్టిగా.
దేవేందర్
చూసేది అప్పుడే నువ్వు పురుగులు పడతాయి. అమ్మకన్నా పెట్టాలి, అయ్యకన్నా పెట్టాలి.
అన్నం ముందుకోని పోయి కుడిది గోళ వారే తన్నో రాజు తింటాంటేనే భార్యను కొడతాను రాయా.
ఆనాడు అవ్వయ్య రాజులు మాత్రమే రాజుడు నీలసింగరాజు అతని నీలావతి దేవి నీలవతి అన్నం పట్టుకొని అవో ఇప్పుడు వస్తుందో అప్పుడు వస్తుందో అని వాళ్ళు కనుక మంచం దొరకడైతే వాళ్ళు. అయ్య నా కొడుకు రారా నాయనా, అయ్య నా కొడుకు రారా నాయనా,
అయ్యా నా కొడుకు రారా ఓ నాయనా,
నా కొడుక బల్లండి రాజా నా కొడుక,
కొడకా పల్లండి రాజా మా నాయనా,
నీకు ఎవరు చెప్పిన బుద్ధి నా కొడుకు,
ఎవరు చెప్పిన బుద్ధి ఓ నాయనా,
నీకు ఎవరు చెప్పిన జ్ఞానం కన్న కొడుక,
ఎవరు చెప్పిన జ్ఞానం కన్న కొడకా,
కోడాల భాగ్యవతి భాగ్యవతి,
కోడల భాగ్యవతి భాగ్యవతి,
నువ్వు అన్నము తినంగ బిడ్డ నా కోడలా,
అన్నము తీరంగ బిడ్డ నా కోడలా,
అత్తమామ రాజు కన్నా
అత్తమామ రాజు కల్లా ఆది కల్లా,
ఆదికి వత్తవేమో అన్నా బిడ్డ,
ఆదికి వద్దలేమా నా బిడ్డ,
అన్నంబు పెడితే కాదే నా కోడలా.
అన్నము కాదే నా కోడలా.
అరే వాళ్ళు అవ్వయ్య రాజులు చూడు, ఆ కోడల చూస్తాను పాపగారి కొడుకు కాక చేసిన మధురా తల్లికి ఎరకనమ్మా. ఇక కనుకున్న కన్న తండ్రి ఓ దేవుడా,
కనుక్కున్న తల్లి ఓ దేవుడా,
కోడల చరవడమ్మో చూడబట్టే
కోడల చూడబట్టే,
అవజీవనాలు గుంజాబట్టే.
ఆడ జీవనాలు గుండాబట్టేనా.
కోడల చేతుల అన్నం ముందుకొని కోడలు కొట్టి అన్నం కొట్టి కుడిది గోళం వేయంగా తల్లి చెవులార ఇన్నరు కళ్ళార చూస్తారు. లంజం ఉన్న సలిగంజి పులిగంజి యాళ్ళ తప్పిపోయారంటే యాళ్ళకు ఉరుకుడు కన్ను కొంట పోతాను. వాళ్ళు ఎన్ని రోజులు బతికిన ఏమన్నా చేసేది ఉన్నదా అని అంటాడు. అయ్యా
కొడుకా మా కన్న మీద నాన్న
బాపు డాడీ
ఎందురా కొడక?
నాయన ఆకలి కన్నానే
అవును కొడుక, మాకు ఆకలి అవుతుంది నాన్న.
అన్నం తింటావా?
కొడుక అన్నం తింటే కొడుక
ఇవాళ జమ్ముకు పోతావా?
కొడుక రక్తం ఉడిగిన మనసులో ఇప్పుడు నేను చంపుకుపోతానా కొడక?
అవ్వా,
కొడుకా.
నీకు ఆకలి అవుతుందానే?
అవును నాయన, ఆకలి అవుతుందిరా.
పాలు తాగుతావా?
పాలైనా తాగుతా.
అన్నం వేసుకోరా అన్న?
అన్నం పెట్టి
నీ అవ నిన్ను అనకల పొడవను, అనకల పొడితే ఉనకల బిత్తుతూ ఉనకం తెచ్చి కూకున్న.
అబ్బా తెల్లారిదాకా.
అంత కింద 10 మంది ఎక్కడ ఉన్నారు అంత
ఇంకా పెట్టలేదవ్వా, మేము నచ్చుకున్నాం ఇంకా.
అవ్వవు, నేను కొడుకును, నువ్వు అవ్వవు. అవ్వా,
ఒక్క బుక్క పెట్టరా
ఒక్క ముఖ్యందే అవ్వా తింటే గట్ల నుంచి అవ్వుట్లు తింటావా? అన్నం మీది పురుగులం, నీళ్ళ మీది జీవులం. మరి అన్నం తిన్నాక గుత్తనాడు పోతావానే?
కొడుకా? నేను చేసినాడు చేయలేదా నాయన?
ఏసయ్యన్నాడు ఎందుకు పోతారు సావక?
అబ్బా
కొడుక నీకంటే ఎక్కువ కొడుక ఓ కొడకా
నీకంటే ఎక్కువ కొడకా
కొడకా మాకెవ్వరున్నారు నానా ఓ కొడకా నానా మా ఒక్క కొడుకురా నానా ఒక్క బిడ్డని కొడుకా మిమ్ముల పువ్వుల పెట్టి సాధినరా ఓ కొడకా చిన్ననాటి నుంచి కొడకా ఓ కొడకా
చిన్ననాటి నుండి కొడకా కొడకా
చెయ్యెత్తి చెంప దెబ్బలరా ఓ కొడకా
చెయ్యెత్తి దెబ్బలురా కొడకా
కొడకా తుంగల్ల కొట్టలేదురా ఓ నానా
నల్లగొట్టలేదురా
కొడుకా చిన్ననాటి నుంచి నా కొడుకు నా బిడ్డ బతకాలని పాలోళ్ళ కింద పలసతనం కావాలని నానా నీవు కళ్ళు పెద్ద ఏసి కడుపు చిన్నది ఏసి కొడుకా నిన్ను నిన్నల్ల దాదినమురా ఓ కొడకా వాటి రోజుల్లో కొడకా ఓ కొడకా
ఇవాటి రోజుల కొడకా కొడకా
ఇంకేసి మాటలంటివిరా ఓ కొడకా
మాటలంటివిరా కొడకా.
ఏడు ఎంతసేపు ఏడ్చి ఏడ్చి లోకం నీ ఇళ్ళ కొంటి వాళ్ళు నీ ఏడు విని వాళ్ళు బాధపడతారు.
నానా
అదే
వాళ్ళు నిద్రపోవద్దే.
నా కొడుకుని ఏ వాళ్ళు అరుచుకుంటలేడానా? ఇలా పక్క పోయేటోడు.
ఇళ్ళ పక్క వాళ్ళు నిద్రపోకుండా మా వాళ్ళు ఏడుతారు. ఆ ఏడితేనే పాప వాళ్ళనే నిద్రపోవాలి తృప్తిగా. అయ్యా
వీళ్ళు అంగ మాటలు ఏడ నేర్చుకున్నాయి?
నాయకులు అవుతుందా?
అవును కొడుక,
ఇగో.
కొడుక ఏందిరా నా అక్కడ మనవి గుంటలు చేస్తాను?
నన్ను చేసే పని చేయనియవా? నేను నీ కొరకే.
ఎందుకురా కొడుక?
మడవగుంట చేసి పొటివనేల మీద దారెత్తి పోసిండు పాలు. మడవగుంట నీ.
ఏందిరా కొడుక, మీ మన కుక్కలవా నాన్న?